తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
The bunch will be removed only after removal of the frond. It is not mandatory, sometimes without that also we can harvest. But every time you should see that 40 leaves should retain in the, this will turn to reddish orange. Whereas in the other variety you have seen that will be, that is green color, it is called as virescens. This is nigrescens. So this virescens, what will happen? The green color will turn to orange color different. This is reddish orange, and 10 fruits will fall automatically down, so that you can, it's a sign of harvest. Like every 15 days you are getting one inflorescence. See, if the nursery is, the collection center is closed, you can even cut for every week, or even 10, if the big farmer is there. What will happen? The big farmer can send bunches to factory anytime, through directly to the factory through his own means, so that we can reimburse the transportation cost also. So 10 to 15 days average will be there, but even 10, one, some farmers will harvest only weekly once also. It is a self-adaptable crop. 100% wherever you put, automatically oil palm will flourish like anything. Amma, మీ పేరు?
Bhagyalakshmi,
Bhagyalakshmi గారు. ఇదే ఊరిది?
Akkinapalli,
Akkinapalli, Siddipet జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
Siddipet జిల్లా.
మీరు ఎన్నాళ్ళు అయిందమ్మా పామాయిల్ తోట వేసి?
5 సంవత్సరాలు,
5 సంవత్సరాలు. ఎన్ని ఎకరాలు వేశారు?
7 ఎకరాలు. కటింగ్ ఫస్ట్ 5 ఎకరాలు, తర్వాత వెనక 2 ఎకరాలు పెట్టినాం. కటింగ్ ఇప్పుడు 5 ఎకరాలు కటింగ్ చేస్తాం.
5 ఎకరాలు కటింగ్ చేస్తున్నారు. మీరు ఇంతకుముందు వేరే పంటలు పెట్టుంటారు కదా, దానికి దీనికి ఎలా అనిపిస్తుంది?
పెట్టినాం.
అది బాగుందా, ఇది బాగుందా?
ఇక అది 6 నెలలకు ఒకసారి పంట, ఇది నెలకు ఒకసారి పంట.
నెలకు ఒకసారి. అది కాకుండా కూడా ఆదాయం ఇదే ఎక్కువ కదా.
అదే ఇది ఎక్కువ
రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి? వేసుకోవాలా
వేసుకోవాలని చెప్తాను. చాలా మందికి వాటర్ ఉంటే వేసుకోవాలని చెప్తాను. వాటర్ కంపల్సరీ కదా, అంతే.
కదా?
వాటర్
నిజంగా మీకు ఇంకా ఇప్పుడే ఇంత వచ్చింది, రాబోయే రోజుల్లో ఎంత రావచ్చు అంటున్నారు?
మంచిగా వస్తుందని చెప్పిండు. ఇప్పుడు మినిమం 24 రోజులకు 1,00,000 పైన వస్తాను,
24 రోజులకి 1,00,000 పైన వస్తుంది.
1,00,000 పైన 5 ఎకరాలకు.
5 రోజులు, 5 ఎకరాలకి.
ఇప్పుడు మళ్ళీ కటింగ్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చే కటింగ్ 2 ఎకరంన్నర కటింగ్ ఉంది ఇప్పుడు.
అవును,
దాని దీన్ని కలిపి ఎంత వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఈ 4 నెలల బట్టి కటింగ్ బాగా వస్తుంది.
అవునమ్మా,
ఇప్పుడు సీజన్ బట్టి, ఇది సీజన్ కదా.
అవును.
4 నెలల నుంచి ఫస్ట్ 85,000, తర్వాత లక్షలు, మొన్న 1,35,000 పడ్డాయి.
ఇంత ఆదాయం ఎప్పుడైనా ఏదైనా పంటలో వస్తుందంటారా?
లేదు వస్తుంది, ఎందుకంటే మనం మక్కలు పెట్టుకున్నప్పుడు అప్పుడు 6 నెలలకు ఒక పంట వస్తుంది. ఇది నెలకోసారి కదా సార్, ఇది అలకకు ఉంది,
అలాగే నేను ఒకటి అడుగుతా, వ్యవసాయంలో వర్షం వస్తుంది, ఇలాగా పెద్ద వర్షం వచ్చింది, అదే వరి వేశారు, వరి అయితే ఊడ్చుకుపోతుంది కదా,
పోతుంది, మొలకలు వస్తాయి, దగ్గర కోసుకోవాలి. దీని ఏం లేదు, ఏ టైం అయినా మనం దగ్గర కోసుకోవచ్చు, ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదు.
కటింగ్ అయినప్పుడు మనం లోడ్ చేసుకుని పోతుంటే అయిపోతూనే ఉంటుంది.
అంతేగాని వర్షానికి కొట్టుకుపోతుంది, వరదలకి కొట్టుకుపోతుంది, కోతులు బెడదా, దొంగలు బెడదా అంటే నిజమేనా?
లేదు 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 లేదు, అది అంతే సార్, కరెక్ట్.
అంటే ప్రభుత్వం చెప్పేది కానీ, అధికారులు చెప్పేది కానీ, మీ కంపెనీ వాళ్ళు చెప్పేది ఇది వాస్తవమే కదా?
అది ఏది అబద్ధం కాదు, ఇది మాత్రం వాస్తవం, వాస్తవం పక్క.
పక్కా. మీరైతే ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు ఇంక 7 ఎకరాలు కట్టినాం సారు. ఇప్పుడు 7 ఎకరాలు పెట్టినాం, మా భూమి వచ్చి 14 ఎకరాలు, 7 ఎకరాలు కటింగ్కి వచ్చింది. ఇంకో 7 ఎకరాలకు డబ్బులు కట్టేసినాం.
Thanks అమ్మా, thank you very much.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.